పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. నీ ముట్టి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నిన్న టీవీ నైన్ లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు, సిగ్గున్నదా అని అడుగుతున్నా. మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి, బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా.
వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకొని దంతారు అనేసి ఒక్కరు కూడా మీరు ఎవరు పెట్టారు. ఏ లెక్క ప్రకారం వచ్చి ఈ రోజు గులగొట్టేస్తా అని నీ అయ్య జాగిరా, నీ అమ్మ జాగిరా ఈడ గులగొట్టడానికి?
ఇలా దింపుడు గల జయ ఆ లంజా కొడుకు రాకుండా చెప్పు తీసుకొని కొడుతురు. నా అమ్మ బద్దలు దగ్గర వచ్చారు లంజా కొడుకులు.
వాళ్ళ మీద అందరు కాంగ్రెస్ ఓట్సే. ఆమె దీదేనమ్మ చేంజింగ్ మార్పు మార్పు అంటే
రెడ్డి గారు అంతే చేస్తాడు, పురుగులు పడి చేస్తాడు ఆ లంజా కొడుకు.
కానీ పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చున్నాడు కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుండు లంజ కొడుకు మమ్మల్ని. మేము పడే బాధ వాడు చూస్తున్నా చూడట్లేడు. కన్న బాధలు వాడు ఇల్లు కట్టుకున్నామన్నా, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్ని చేయించుకున్నావురా లంజ కొడుకు. మరి అలా తెలియదురా నీకు?
ఆ రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు. ఆ అమ్మని మా అమ్మ ఏమైనా మా అమ్మని తీసుకొస్తాడు లంచ ఎవరి ఇల్లు అనుకోని కూడా లంచ కష్టపడి కట్టుకున్న ఇల్లులు.
ఇండ్లు కట్టుకున్నాయి వాని బంద కొట్టి మేము రోడ్డు మీద పడడం ఏంది? మాకు ఈ కర్మేంది? సావుజాలకు మాకు ఇండ్లు లేకుండా చేస్తాడా ఈ లంజావడకాన్ని గెలిపించుకున్నందుకు? వాని అమ్మని వండబెట్టి కట్టలే అని, పెళ్ళాన్ని వండబెట్టి కట్టలే అని, బిడ్డని వండబెట్టి కట్టలే మేము.
అరే నువ్వు ఉంటావారా? నువ్వు ఉంటావా? నీ పెండ్లాం ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లో? నీ బిడ్డ ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లో? నువ్వు ఉండురా, నువ్వు సంసారం చేయి. డబల్ బెడ్రూమ్ లో సంసారం చేసినాక మేము పోతాం రా. నువ్వు మూడు రోజులు నువ్వు నీ పెళ్ళంతో నాడు సంసారం చేయి. ఆడ సంసారం చేసిన తర్వాత మేము పోతాం.
ఒక్క